ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యధిక ఆదరణ పొందిన అత్యంత దమ్మున్నటువంటి నాయకుడైనటువంటి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల సంఘాల ఐక్యవేదిక chairman A P G E A president Shri K R Suryanarayana గారిని అక్రమ కేసుల నుంచి విముక్తి చేసేలా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని ప్రార్థిస్తున్నాము. ఎందుకంటే ఆయన ఒక వ్యక్తి కాదు, ఒక మహాశక్తి, ఒక మహామేధావి. దేశంలోనే గర్వించదగినటువంటి ఉద్యోగ ఉపాధ్యాయ నాయకుల్లో మేము చూసినటువంటి ఉత్తమ నాయకుడు అతను. ఎందుకంటే ఈరోజు ఒకప్పుడు చాలామంది విమర్శించారు, నలుగురు జేఏసీ నాయకులు కూడా రాష్ట్ర ప్రభుత్వంతోనే ఉన్నారనేసి. ఒకవేళ మీరు అనుకున్నది, మనం అనుకున్నది నిజం అనుకున్నట్టయితే ఆయన గవర్నర్ దగ్గరికి వెళ్ళరు, జీతాల పరిస్థితి కోసం మాట్లాడరు. జీతాల కోసం మాట్లాడినంత మాత్రాన అక్రమ కేసులు పెట్టించుకునే పరిస్థితి కాదు. మరి రాష్ట్ర ప్రభుత్వము కనీసం సంవత్సరం పాటు KR సూర్యనారాయణ గారి రాష్ట్రంలో లేకుండా అజ్ఞాతములో బతికే పరిస్థితి తీసుకొచ్చింది. అక్రమ కేసులు పెట్టి తనని, తన కుటుంబాన్ని ఎంతో ఇబ్బందులు పెట్టి ఒక మేధావిని, ఒక నాయకుడిని, ఒక ఉద్యోగిని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము ఎన్ని ఇబ్బందులు పెట్టిందో ప్రత్యక్షంగా చూసాం. కొంతమంది దాన్ని పండగ చేసుకున్నారేమో, కానీ ఒక నిజమైన నిజాయితీ గల నాయకుడు కానీ, ఆ నిజాయితీ గల నాయకత్వానికి కానీ కష్టం వచ్చినప్పుడు అండగా నిలబడాల్సింది పోయి కొంతమంది అవాకులు చవాకులు కూడా పేలారు. ఇది చాలా బాధాకర విషయం. అయితే అది పక్కన పెట్టండి. ఇటువంటి సమస్యలు ఎదుర్కొన్న అత్యంత దుర్మార్గమైనటువంటి కేసులు పెట్టిన, అటు పోలీసుల నుంచి అధికారుల నుంచి ఒత్తిడి వస్తున్న, ఉద్యోగం ఉద్యోగం నుంచి సస్పెండ్ అయిన అక్రమ కేసులు పెట్టినా కానీ మొక్కవోని దీక్షతో మళ్ళీ వెనక్కి వచ్చి ఈరోజు ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ఈరోజు ఉద్యోగ ఉపాధ్యాయులందరూ నిస్తేజంలో ఉన్నటువంటి సమయంలో నేనున్నాననుకుంటూ వస్తూ ఐక్యవేదికను ఏర్పాటు చేసి రాష్ట్ర ఉద్యోగ ఉపాధ్యాయులందరినీ నిద్రపోతున్న జాతిని మేల్కొల్పిన సూర్యుడిలా KR సూర్యనారాయణ గారు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం, అలాగే రాజమండ్రి, ఏలూరు, విజయవాడ, గుంటూరు, ఒంగోలు, తిరుపతి, కర్నూలు, కడప, అనంతపురం వంటి అనేక ప్రాంతాలలో సదస్సుల పేరుతో సమావేశాలు ఏర్పాటు చేసి నాటి ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయులు ఏ విధంగా అనగదొక్కింది, ఆర్థికంగా ఏ విధంగా నష్టపెట్టింది అంటూ ప్రతి ఒక్క ఉద్యోగ ఉపాధ్యాయుని తన గంభీరమైనటువంటి ఉపన్యాసాల ద్వారా తనకు కలిగినటువంటి నష్టాన్ని, కష్టాన్ని ప్రత్యక్షంగా అందరికీ తెలియజేస్తూ ఉద్యోగ ఉపాధ్యాయులను చైతన్యవంతం చేసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వాన్ని మార్చే పరిస్థితి తీసుకొచ్చినటువంటి ముఖ్యమైన వ్యక్తుల్లో KR సూర్యనారాయణ గారు నెంబర్ వన్. ఆయన వెనక మేమందరము వెళ్ళాం, కానీ ఆయన అండ చూసే వెళ్ళాం. ఒకవైపు ఎలక్షన్ కోడ్లో ఆయన మీద, ఆయన వెనుకున్నటువంటి మాలాంటి వాళ్ళ మీద ఎన్నికల సంఘానికి ఫిర్యాదులు ఇచ్చినా కానీ ఆ ఎన్నికల సంఘంతో కూడా మేము చేసిన ఎన్నికల కోడ్కి వ్యతిరేకంగా కాదు, ప్రభుత్వానికి కాదు, కేవలం ఉద్యోగ ఉపాధ్యాయుల పక్షాన మాత్రమే ఆ సమస్యను ప్రస్తావించడానికి అని చెప్తూ ఆయన ప్రజల్లో తిరిగి ఉద్యోగ ఉపాధ్యాయులు చైతన్యవంతం తీసుకొచ్చినటువంటి అంశం ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా చెప్తాం. ఈరోజు రాష్ట్రం వ్యాప్తంగా ఆయనలో ఉన్నటువంటి బలమైన నాయకత్వాన్ని ఖచ్చితంగా మేమందరము చూసాము. కాబట్టి అటువంటి మనిషి, అటువంటి మహానుభావుడు, అటువంటి మహాశక్తిని ఎట్టి పరిస్థితిలో ఉద్యోగ ఉపాధ్యాయులు వదులుకునే పరిస్థితి రాకూడదు. కాబట్టి అలాంటి వ్యక్తి ఎన్నాళ్ళు ఉద్యోగ ఉపాధ్యాయ సంఘ నాయకుడిగా ఉంటే కనీసం ఆత్మగౌరవంతోనైనా ఉద్యోగ ఉపాధ్యాయుడు బతుకుతాడు. ఎన్నాళ్ళు సలాం కొడతాం, ఎన్నాళ్ళు సలాం కడతాం. ఒకవైపు ఉపాధ్యాయులు, ఉద్యోగులు కింది స్థాయిలో ఉత్తుత్తి పోరాటాలు చేస్తూ అటు ప్రభుత్వానికి అంటకాగుతున్నటువంటి పరిస్థితి ఆయనది కాదు. ఎప్పుడు ఒకేలా ఉన్నారు. ఈరోజు ఆయన ఒక్క మాట చెప్తున్నారు, నేను రిటైర్మెంట్ అయ్యేది కొన్నాళ్ళలో, కొన్నేళ్లలో, కానీ ఆ తర్వాత మీరు ఆత్మగౌరవంతో బతకలేరా అంటూ మమ్మల్ని చైతన్యం పరిచి ఈరోజు ఉద్యోగ ఉపాధ్యాయునికి ఒక దిక్సూచిగా ఆయన ఉన్నటువంటి పరిస్థితి చూసినట్టయితే మనం ఖచ్చితంగా అలాంటి వ్యక్తిని మనం ముందుండి నడిపించాల్సినటువంటి బాధ్యత మనకి ఉంది. ఆయన ముందు పెట్టి నడిపించాల్సిన బాధ్యత మనకి ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి మరొకసారి విజ్ఞప్తి చెప్తున్నాం, ఏపీ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ తరపున ఈరోజు నాలుగు లక్షల మంది ఉద్యోగుల భవిష్యత్తు కోసము, పాత పెన్షన్ కోసం పోరాడుతున్నటువంటి ఏపీ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్కి ఐక్యవేదికలో ప్రధాన కార్యదర్శి పదవి ఇచ్చి ముప్పై నాలుగు సంఘాలు సుమారుగా మా చేతిలోకి కొంత పని చేయడానికి, కీలకంగా పనిచేయడానికి, నిర్ణయాత్మకమైనటువంటి పని చేయడానికి మాకు అవకాశం ఇచ్చినటువంటి KR సూర్యనారాయణ గారికి, ఇలాంటి మహోన్నతమైన వ్యక్తికి ఎట్టి పరిస్థితిలో అక్రమ కేసులు పెట్టి బాధిస్తు బాధించినటువంటి నాటి ప్రభుత్వానికి దెబ్బ కొట్టేలా ఈరోజు ఆ కేసుల్ని ఈ ప్రభుత్వము ఎట్టి పరిస్థితుల్లో తొలగించాలని, తద్వారా ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల ఐక్యవేదిక తరపున మీకు రుణపడి ఉంటామని ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి మేము ప్రధానంగా కోరుతూ, అలాగే సామాన్య ఉద్యోగ ఉపాధ్యాయులందరికీ ఈ సందర్భంగా మిమ్మల్ని ఒక విషయం మాట్లాడుతున్నా. ఎవరు కష్టపడి పనిచేస్తారో, ఎవరైతే ప్రశ్నిస్తారో, ఎవరైతే పోరాటం చేస్తారో, ఎవరైతే అత్యుత్తమ ఫలితాలు సాధించి ఉద్యోగ ఉపాధ్యాయులకి ఇవ్వగలుగుతారో అటువంటి నాయకత్వాన్ని బలపరచండి. కులం కోసమో, ప్రాంతం కోసమో, వర్గం కోసమో, నీ చుట్టరికం కోసమో, నీ స్నేహం కోసం ఉద్యమాలు చేసే నాయకుల్ని పక్కన పెట్టండి. వాళ్ళ వాళ్ళ దేశానికి వచ్చినటువంటి ఉపయోగం పక్కన పెట్టి ఉద్యోగ ఉపాధ్యాయుడికి ఎటువంటి ఉపయోగం ఉండదు. వాళ్ళ యొక్క ఆలోచన విధానం కూడా తక్కువ. తను హైలైట్ అవ్వడానికి మాత్రమే కొంతమంది పోరాటాలు చేస్తున్నట్టు నటిస్తుంటారు. వాళ్ళంటి వాళ్ళని పక్కన పెట్టండి, నటించే వాళ్ళని పక్కన పెట్టండి. KR సూర్యనారాయణ గారు లాంటి అలాంటి వెనుకున్నటువంటి నిజాయితీ గల పోరాటం చేసి ఎవరైనా సరే వాళ్ళని ప్రోత్సహించండి అని చెప్తూ ఈ సందర్భంగా మీ అందరికీ హృదయపూర్వకంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.